వారం రోజుల కురుస్తున్న వర్షాల వల్ల భారతదేశానికి మూడు పూటలు అన్నం పెట్టిస్తే రైతన్న బాగా నష్టపోయిండు.
ఉమ్. ఆ.
నష్టపోయిన సందర్భంగా ఏంటంటే ఇప్పుడు ఐకేపీ సెంటర్లు కానీ డిసిఎంఎస్ సెంటర్లు కానీ ఈ కొనుగోలుదారులు ఎవరైనా రైతులను ఏమైనా ఇబ్బంది పెడతారని తెలుసుకోపోనీకి మేము తెలంగాణ రైతు కూలీ సంఘం తరఫున మేము వచ్చాం.
మంచిది.
ఒకటి ఏంటంటే మేము డిమాండ్ రైతుల పక్షాన డిమాండ్ చేసేది ఏంటంటే మొలకొచ్చిన అడ్లు కానీ నానిన అడ్లు కానీ నల్లబడ్డ అడ్లు కానీ ఖచ్చితంగా ప్రభుత్వం కొనుగోలు చేయాలని మేము చెప్తున్నాం.
ఉమ్. ఉమ్.
రెండవది ఏంటంటే ఇప్పుడు నల్లబడ్డ అడ్లను కొంటురా కుంటలరా ఒకటి. మూడవది ఏంటంటే మనం ధర ఎంత ఉన్నది ఎంత పెడుతున్నారు అనేది మూడవది ఇవ్వాలి.
మంచిది.
నాలుగవది ఏంటిదంటే జోకినాక వెంటనే మనకు రిసిప్ట్ ఇవ్వాలి. ఇక్కడ రిసిప్ట్ ఇవ్వకపోతే ఈయనే మోసం జరుగుతుంది.
ఇయ్యాలి.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో గదే మోసం జరిగింది.
ఉమ్.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా గదే మోసం జరుగుతుంది.
ఉమ్.
జోకినాక వెంటనే ఎన్ని క్వింటాలు అయినాయి ఎన్ని డబ్బులు వస్తాయని మీకు రిసిప్ట్ ఇవ్వాలి.
ఉమ్. ఇయ్యాలి.
ఏంటంటే నేను చాలా ఐకేపీ సెంటర్ తిరుక్కుంటూ వస్తున్నా, ఎవరు రిసిప్ట్ ఇవ్వడం లేదు.
ఇయ్యాలి.
ఎందుకంటే రిసిప్ట్ ఇయ్యక మిల్లు కాడికి పోయినాక ఈ ఐకేపీ సెంటర్ వాళ్ళు ఆ మిల్లు వాళ్ళు ఏం చేస్తారు, మీ అడ్లు నల్లగా ఉన్నాయి, ఇలా తాళ్ళు ఉన్నది, ఇలా మట్టి ఉన్నది, ఇలా నల్లబడ్డది, ఇలా దోమ కొట్టింది అని చెప్పి అక్కడ ధర నిర్ణయం చేసి మరి వాళ్ళు ఐకేపీ సెంటర్లకు ఫోన్ చేస్తే ఐకేపీ సెంటర్లు ఏమంటారు, రైతుకు చెప్తారు.
ఉమ్. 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 ఉమ్.
రైతుకు చెప్పి ఏమంటారు, ఈడ ధర తక్కువ ఉన్నట్ట మీది, మీరు నల్లబడ్డాయట, దుమ్ము దూలుంది అని చెప్తారు.
నడుతుంది.
అట్లా రిసిప్ట్ ఇయ్యక అక్కడ పోయినాక ధర నిక్రయం అయినాక మిల్లు పోయినాక మిల్లు యజమాని ఎట్లా చెప్తే అట్లా ఈ ఐకేపీ సెంటర్ వాళ్ళని రైతులను ఖరాబు చేస్తురు, బిల్లు తక్కువ ఎత్తురు.
ఖరాబు చేస్తుర్రు.
కాబట్టి జోకినాక వెంటనే ఇక్కడనే మనకు బిల్లు ఇచ్చినట్టయితే ఎలాంటి అవకతవకలు జరగదు. అట్లా మీకు బిల్లు ఇచ్చురా ఇత్తలేరు అనేది కావాలి మాకు.
బిల్లు లేదు సార్, బిల్లు వెళ్తుంది
మంచిది గటు.
బిల్లు ఎవరు ఇత్తలేరు, వాస్తవమే కదా.
వాస్తవమే కదా. అయితే ఇది ఆడ మళ్ళీ ఏంది కిలో 2 కిలో కటింగ్ అంటారు. పచ్చిగా ఉన్నా ఏమైనా తాళ్ళు వచ్చినా ఏదో బట్టకు 2 కిలో పోయింది కిలో పోయినా ఈ సెంటర్కి ఫోన్ చేస్తారు. ఏ సెంటర్ అయినా చేసినాక రైతులు మళ్ళీ వీళ్ళు సెంటర్ వాళ్ళు ఏమంటారు అంటే మీకు కట్ అవుతుందట, అన్నీ ఇచ్చారట, అన్నీ ఉన్నాయి, ఏం సంగతి మాట్లాడు మాట్లాడు
రైతునే ముంచుతుర్రు. ఫోన్ మాట్లాడు.
మరి మన రైతునే ముంచుతుర్రు.
మిల్లులతో మాట్లాడు అంటారు. మనం ఏం మాట్లాడదు సార్, అది పోతుంది అని మనం అంటున్నాం.
కాల్సేటు ఇప్పుడు అక్కడ ఒక ట్రిప్ పోయింది, అది ఎక్కడ పోయింది
అది
నీ పేరేం పేరు? నీ పేరేం పేరే?
మాకు తెలియదు.
మాది కుదురుపాక కానీ ఈ ఊళ్ళో భూమి ఉన్నది నాకు.
ఈ ఊళ్ళో భూమి ఉన్నది కానీ కొద్దిపాకం
ఏముంటే భయం ఎందుకే? అరే ముష్కని పడాను,
ఈడని కాదు, మా ఊళ్ళో కూడా గట్టినే ఉన్నది. ఇప్పుడు అక్కడ కూడా అంతే
ఉన్న ఊరు పేరు చెప్పేది.
భయం ఏంది? నా ఊళ్ళో నువ్వు భూమి కొనుక్కున్నావు, నా ఓనివి.
కిలో కట్ అయిందని చెప్తుర్రు. అదే అదే
ఎక్కడో ఎక్కడ ఎందుకే
నీ పేరేం పేరు?
అంటే ఈడ ఎక్కువ నేను ఫోన్ చేయరాదు, ఈడ నేను ఎక్కడ ఫోన్ చేయరాదు.
భయం ఎందుకు? నా పేరు కనకయ్యనా, అరకుటి కనకయ్య, అరకుటి కనకయ్య.
అర్కుటి కనకయ్య. నీ పేరేం పేరేవా?
లచ్చ
నీ పేరేం పేరు బాబు?
ఏ ఊళ్ళో కట్టినా ఉన్నది ఈ తాళన్నట్టుగానే వస్తుంది, గట్టిన
సామా వెంకటరెడ్డి.
అంతే
వస్తుంది కరెక్టే.
భయం ఎందుకే మనకు? అరే మనది ఎవ్వడిగో
ఈ ఊళ్ళోనే కొంటే ఈ ఊళ్ళోనే
అయితే అలా ఏమైనా మిల్లర్లు వెనక ఈయన చెప్పేది కరెక్ట్ జరుగుతుంది.
ఎవ్వడు వచ్చినా రైతునే కొనుక్కుతుర్రు, భయం ఎందుకు?
అంతే కదా.
ఇది ఏమి ఇస్తలేరు మనకు బిల్లు,
ఏమి తెలియదు బిల్లు, ఏమి తెలియదు.
ఏది లేదు. దీని బత్తలే అంటే దాని బత్తలే అంటే మనమే ఆగి ఉంచుకోవాలి, మనకి ఇంటర్ లెక్క కొట్టుకోవాలి, పైసలు వచ్చింది తెలుస్తుంది.
అదే మన
నేను తెలియజేసిందంటే ఈ యొక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లాల బాబు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాల రాజన్న సిరిసిల్ల జిల్లా ఈరోజు మనం ఓకే కట్ చేయ వీడియో.
అది కాదు. దొరగారు లేరా కట్టకుండా?